బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీ ట్వంటీ ప్రపంచ కప్ లో ఆసక్తికర మ్యాచ్ జరిగింది. గుజరాత్ లోని నరేంద్ర మోడీ మైదానం వేదికగా సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎక్కడా నమ్మకం కోల్పోకుండా అద్భుతంగా రాణించింది. పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లో సరిగ్గా నూట ఎనభై ఏడు పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. దీంతో సూపర్ ఓవర్ వేయాల్సి ఉంది. అయితే అనూహ్యంగా సూపర్ ఓవర్లోనూ రెండు జట్లు పదిహేడు పదిహేడు పరుగులు చేశాయి. దీంతో రెండో సూపర్ ఓవర్ వేయాల్సి వచ్చింది. ఈ రెండో సూపర్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు అదరగొట్టారు. ఆరు బంతుల్లో ఏకంగా ఇరవై మూడు పరుగులు చేశారు. ఇరవై నాలుగు పరుగుల లక్ష్య ఛేదనలో ఆఫ్ఘన్ బ్యాటర్లు సైతం రఫాడించారు. ఆరు బంతుల్లో రెండు వికెట్లు కోల్పోయి పంతొమ్మిది పరుగులు చేశారు. దీంతో సౌత్ ఆఫ్రికా ను విజయం సాధించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి Subscribe చేయండి.